ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. దేవుని వాక్యంలో నుంచి రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 8వ వచనం నుంచి 11వ వచనం వరకు చదువుకుని ధ్యానం చేద్దాం. అంతట ప్రధాన యాజకుడైన హిల్కియా యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికినని షాఫాను అను శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును షాఫానునకు అప్పగించెను. అతడు దానిని చదివి రాజునొద్దకు తిరిగి వచ్చి, మీ సేవకులు మందిరమందు దొరికిన ద్రవ్యమును సమకూర్చి యెహోవా మందిరపు పని విషయంలో అధికారులై పని జరిగించు వారి చేతికి అప్పగించిరని వర్తమానము తెలిపి, యాజకుడైన హిల్కియా నాకు ఒక గ్రంథము అప్పగించెనని రాజుతో చెప్పి ఆ గ్రంథమును రాజు సముఖమందు చదివాను. రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుని ధ్యానం చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. కేవలము మీ జీవం కలిగినటువంటి మాటలు వినాలనేటువంటి ఆశతోటి, మీ సువార్త సేవలో మిమ్మల్ని గురించి ప్రకటించాలనేటువంటి ఆశతోటి ఈ రీతిగా మీ సన్నిధిలో సారిసారికి మమ్మల్ని తీసుకుని వస్తున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, వింటున్నటువంటి బిడ్డలందరినీ కూడా నాయన మారు మనసు పాప క్షమాపణకు తగినటువంటి జీవితాన్ని జీవించగలుగుటకు మాలో ప్రతి ఒక్కరికి మీ ఆశీర్వాదాలను ఉంచుమని యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా, దైవజనుడైన మోషేకి దేవుడైన యెహోవా ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన తరువాత, మోషే కాలం చేసిన తరువాత ఎంతో కాలానికి యెహోషువ మొట్టమొదట యెహోషువ గ్రంథంలో 8వ అధ్యాయము 34వ వచనంలో దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రమును లేక దేవుని యొక్క వాక్యమును ప్రజలందరినీ సమకూర్చుకొని వాళ్ళందరూ వింటూ ఉంటుండగా చదివి వినిపించారు. వారు దేవుని సన్నిధిలో దేవుని వాక్యానికి వారు లోబడినట్టుగా మనము చూస్తాం. తరువాత రెండవసారి పరిశుద్ధ దేవుని ధర్మశాస్త్రాన్ని యెహోషాపాతు కాలంలో యెహోషువ చదివిన తరువాత యెహోషాపాతు 500 సంవత్సరాల తరువాత తిరిగి ఆ దుమ్ము పట్టినటువంటి ధర్మశాస్త్రాన్ని వారు ఆ దుమ్ముని శుభ్రం చేసి ఆ యొక్క వాక్యాన్ని కనుగొని అందరి ఎదుట ఆ వాక్యాన్ని చదివినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఆ తరువాత రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో 34వ అధ్యాయము 30వ వచనంలో ఇప్పుడు మనం చదువుకున్నటువంటి రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయంలో ఏ రాజు అయితే దేవుని వాక్యాన్ని చదివించుకొని విన్నాడో ఆ మాటలు మనము చూస్తాము. తర్వాత యోషియా అదే దేవుని యొక్క ధర్మశాస్త్రమును లేక దేవుని వాక్యాన్ని ప్రజలందరినీ పిలిచి వారందరూ ఆలకిస్తూ ఉంటుండగా శ్రద్ధగా చదివి వినిపించినప్పుడు దేవుని వాక్యాన్ని వినినటువంటి వారు మార్పు చెందినట్టుగా మనం చూస్తాం. యోషియా ఎంతో కాలం తర్వాత మొట్టమొదటిసారి ఒకే ఒక వ్యక్తిగా యోషియా దేవుని వాక్యాన్ని విని ఆయన హృదయము తెరవబడి తన వస్త్రాలను చింపుకొని దేవుని నమ్ముకుంటాను, ఇప్పటి నుంచి దేవుని వాక్య ప్రకారంగా నడుచుకుంటాను అని తీర్మానం చేసుకున్నాడు. దాని తరువాత దేవుని ధర్మశాస్త్రాన్ని లేక దేవుని యొక్క మాటలైన వాక్యాన్ని చదవడము, వినడము, ఆ యొక్క వాక్యాన్ని నమ్ముకోవడము, నమ్మిన తర్వాత ఆ వాక్యాన్ని వ్యాప్తి చేయడము అనేటువంటిది ఆ దినాలలోనే ప్రారంభమైనట్టుగా మనం చూస్తున్నాం. ప్రారంభ దినాలలో మోషే గారు ద్వారా ఇచ్చినటువంటి ధర్మశాస్త్ర గ్రంథాన్ని వాళ్ళు ఎక్కడ ఉంచుకునే వాళ్ళంటే ఆ యొక్క మందసము దగ్గరలో ప్రక్కన ఈ యొక్క వాక్యాన్ని ఉంచుకునేటువంటి వాళ్ళు. రాజులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక కాపీని వాళ్ళ దగ్గర ఎప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళతో పాటు దేవుడిచ్చిన ధర్మశాస్త్రం యొక్క ఒక కాపీ వాళ్ళ దగ్గరే ఉంచుకునేటువంటి అలవాటు. అలాగా ఉంచుకున్నందువలన దేవుని వాక్యము పట్ల భయభక్తులు కలిగి వారు రాజ్య పరిపాలన చేసేటువంటి అలవాటు కలిగినటువంటి వారుగా వారు ఉండేవారు. రాను రాను ఆ యొక్క పరిస్థితి మారిపోయి దేవుని వాక్యాన్ని చదవడము వినడము అనేటువంటిదే నిలిచిపోయినటువంటి ఆ దినాలలో యోషియా కాలంలో 8 సంవత్సరాలకే రాజ్య పరిపాలనకు వచ్చినటువంటి యోషియా వారితో పాటున్నటువంటి ప్రధాన యాజకులను, ఆ లేవీలను, శాస్త్రులను వాళ్ళందరినీ కూడా ఎవరెవరి పనిని బట్టి వారికి ఆ పని నియమించడం ద్వారా ఇక్కడ ప్రధాన యాజకుడైన ఆ హిల్కియా అనే వ్యక్తికి ఈ ధర్మశాస్త్ర గ్రంథము దొరికింది అని వ్రాయబడింది. అనంటే ఆ ప్రధాన యాజకుడు తన యొక్క ఆ పని పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడు కనుక దేవుని యొక్క వాక్యము ఎక్కడ ఉంది అని దానిని చూచి దానిని తీసుకొని షాఫాను అనేటువంటి శాస్త్రికి లేక పరిసయ్యునికి ఇచ్చాడు. ఆ దినాలలో కూడా ఎంతో వాళ్ళు సాదా సీదాగా ఉన్నట్టుగానే యాజకుడు చదవాల్సినటువంటి ప్లేస్లో ఈ యొక్క పరిసయ్యుడు లేక శాస్త్రి చదివినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. చదివినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ యోషియా రాజ్య పరిపాలన చేస్తున్న కాలంలో యోషియా దేవుని యొక్క వాక్యాన్ని ఆయన సముఖమందు చదువుగా విని ఆ ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం.
దేవుని యొక్క మాటలు విన్నప్పుడు వ్యక్తి యొక్క హృదయంలో ఉన్న నిజ స్వరూపాన్ని దేవుని మాటలు చూపించినప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క హృదయంలో ఉన్నటువంటి చెడుగును తొలగించుకొని దేవుని మాటలను ప్రకారంగా నేను నడుచుకోవాలని తీర్మానం చేసుకోవడం అనేటువంటిది అది చాలా శ్రేష్టమైనటువంటి పరిణామంగా మనము గమనిస్తూ ఉంటున్నాం. దేవుని సన్నిధిలో అలాగున చదవడము, వినడము, నమ్మడము, వ్యాప్తి చేయడము అనేటువంటి నాలుగు దశలు ఆనాటి నుంచి ఈ నేటి వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి. క్రొత్త నిబంధన కాలంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఆయన చెప్పిన మాట ఏమిటంటే, యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో, నేను వెళ్ళిపోవడం మీకు ప్రయోజనము, మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను, పరిశుద్ధాత్ముడు మీలోనికి వచ్చినప్పుడు ఆయన పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గురించి మిమ్మల్ని ఒప్పింప చేస్తాడు అని ప్రభువు తెలియచేశాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం ఎలాగున చదువుతున్నామో, ఎలాగున గౌరవిస్తున్నామో, ఎలాగున వింటూ ఉంటున్నామో, ఆ ప్రకారంగా మనము దేవుని వాక్యాన్ని దేవుని మాటగా నమ్ముతూ ఉన్నాము. నమ్మినటువంటి మనము మేలు పొందుతూ, రక్షణ పొందుతూ, హృదయములో నిజమైనటువంటి హృదయ స్థితిని దేవునికి అంగీకార యోగ్యముగా దేవుని వాక్యాన్ని అనుసరించి మనము హృదయాన్ని శుద్ధి చేసుకుంటున్నాము అని పరిశీలన చేసుకుని, దేవుని పరిశుద్ధమైన ఆత్మ ద్వారా దేవుడు తన దాసుల ద్వారా పలికించినటువంటి మాటలను వినే స్వభావము కలిగి, లోబడే స్వభావము కలిగి, నమ్ముకునే స్వభావము కలిగి, దేవుని మాటలని స్వీకరించి ఆ ప్రకారంగా మన హృదయాలను సరిచేసుకుని మనము జీవిస్తే అది ఎంతో సంతోషకరమైనటువంటి జీవితంగా సాగిపోతుంది అని మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు, నేను మీ అందరి కోసరం వచ్చాను, మీకోసరమే నా ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాను అని చెప్పాడు. మనందరి పాప ప్రాయశ్చిత్తార్థమై యేసు ప్రభు సిలువలో తన యొక్క ప్రాణాన్ని రక్తము కారుతూ ఉంటుండగా అప్పగించి వేశాడు. మన కొరకు ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. యేసుక్రీస్తు ప్రభువును గూర్చినటువంటి మాట మనకు విశ్వాసం కలిగిస్తుంది. ఆ విశ్వాసం మనకు రక్షణను కలిగిస్తుంది. ఆ రక్షణ హృదయంలో ఏ విధమైనటువంటి దేవునికి విరోధమైనటువంటివి ఏవి లేకుండా నిష్కళంకమైనటువంటి హృదయముగా మార్పు చెందడానికి దేవుని యొక్క వాక్యము లేక దేవుని యొక్క మాటలు మనకు పనిచేస్తాయి. లోకములో ఎవరికి లేని సంతోషాన్ని మనకు అనుగ్రహిస్తాడని మాటలు మనం చూస్తూ ఉంటున్నాం. నార్థరన్ ఐర్లాండ్లో ప్రారంభ దినాలలో యేసుక్రీస్తు ప్రభువుని గురించిన మాటలు విని ఒక చిన్న బాలుడు స్కూల్లో దేవుని నేను నమ్ముకున్నాను అని టీచర్ గారికి చెప్తే అతనిని బయటికి పంపించేశారట. ఆ వ్యక్తి బయటికి వెళ్తూ ఉంటే ఒంటరిగా ఇంటి దాకా ఎట్లా వెళ్తాడని ఇంకొక అబ్బాయిని పంపిస్తే, ముందుగానే ప్రభువుని నమ్మినటువంటి ఆ బాలుడు ఆ వ్యక్తికి ఇంకా దేవుని గురించి చెప్తూ వెళ్ళినప్పుడు వారి ఇంటి దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో వాళ్ళు ఒప్పుకొని ఎంతో సంతోషంతో తిరిగి స్కూల్కి వచ్చి, టీచర్ గారు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను ఇప్పుడు అని తెలియచేస్తే, వారిని బయటికి పంపించేసి ఆ బయట వాళ్ళు మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే వాళ్ళని చూచి ఆకర్షించబడి స్కూల్లో పిల్లలందరూ బయటకు వెళ్ళిపోయి దేవుని నమ్ముకున్నటువంటి ఆ ఘటనను టీచర్ చూసి నా కొరకు కూడా ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు ఆ నార్థరన్ ఐర్లాండ్లో ఆ స్కూలు యాజమాన్యము దూరంలో దగ్గరలో ఉన్నటువంటి పాస్టర్స్ను, దేవుని దాసులను పిలిపించి పిల్లలకు, స్కూల్ యాజమాన్యానికి, టీచర్స్కి అందరికీ సువార్త వినిపింప చేయమని చెప్పినప్పుడు క్రొత్త నిబంధనను ఎన్నోసార్లు వాళ్ళు చదివి అనేక రీతిలుగా దేవుని యొక్క సువార్తని వాళ్ళు ప్రకటించినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుని నమ్మినటువంటి ఒక వ్యక్తి హృదయంలో నిత్యమైనటువంటి ఆనందాన్ని పొందుకునేవాడుగా ఉంటాడు. అలాంటి ఆనందము మీకు కూడా కావాలి అని అంటే దేవుని మాటల్ని స్పష్టంగా చదివి ఆ మాటల్ని అర్థం చేసుకుని ఆ మాటలను నమ్ముకున్నప్పుడు హృదయం లోపల ఏదైనా మలినం ఉంటే ఆ మాటల ద్వారా దేవుడు మనకు తెలియచేసినప్పుడు వాటిని సరిచేసుకున్నప్పుడు శాంతి సమాధానముతో ఈ లోకంలో మనం జీవిస్తాం. యేసు ప్రభు పునరుద్ధాడయ్యాడు కనుక మనం కూడా ఈ లోకాన్ని ఏదో ఒక రూపంలో విడిచిపెడతాము. కానీ జీవం కలిగిన దేవునికి పుట్టుక మరణాలు లేవు. మనకు కూడా ఈ శరీరం ఉంది కానీ లోపట ఆత్మ ఉన్నాడు. అందుచేత మనకు కూడా పుట్టుక మరణాలు లేవు. నమ్మితే నిత్య జీవానికి వెళతాము, నమ్మకపోతే నిత్య నరకానికి వెళ్ళే పరిస్థితి నమ్మని వారికి ఉంటుంది. నమ్మి ప్రభు యొక్క రక్షణలో ఉండి హృదయంలో శుద్ధి కలిగినటువంటి వారుగా ఉంటూ ప్రభువును ఘనపరచాలని చిన్న లేఖనం ద్వారా మనం చూస్తుంటున్నాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును కాక. అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇచ్చిన శ్రేష్టమైనటువంటి తలంపులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మాటలను గౌరవించి చదువుకొని నమ్ముకొని మీ మాటలు ప్రకటించేటువంటి కృపను మా అందరికీ కూడా అనుగ్రహించమని నాయన, ఎంతమంది వ్యతిరేకంగా ఎన్ని గద్దింపులకు మేము లోనవుతున్నా కానీ మీ వాక్యము పట్ల శ్రద్ధ కలిగి మీ వాక్యానికి లోబడి ఈ లోకంలో జీవించే కృపను పాలించమని, ఏ ఏ అవసరాలు అక్కర్లో ఉన్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకునమని, మీ దయగలిగిన హస్తాలతో వారిని ఆశీర్వదించమని, మమ్మల్ని అందరినీ మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ మీ మీద ఉన్న నమ్మకంతో మేము సంతోషంతో జీవించే భాగ్యమును దయచేస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి. Thank you very much.